తెనాలి తిప్పలకట్ట ప్రయాణంలో పోతార్లంక చేరుకున్నాం. రావాలి హుషారుగా పోతార్లంక. రాబోయే తిప్పలకట్ట పోతార్లంకలో నడక బస్సు తిప్పలకట్ట రాబోతుంది. ఇక సమయం మూడు ఇరవై నిమిషాలు. కేకే కేకే అటు ఆపండి, అటు పట్టుకోండి, పైన లేరులే. రా రా, వెయ్యి అడిగాయి. ఏం సరుకు కూడా ఏం లేవుగా, బరువులు ఏం లేవుగా. రైట్, దిగేసాయి దిగేసాయి.
నేనా
తిప్పలకట్ట నడక అట్టగే అలాగే తిప్పలకట్ట బస్సు ప్రస్తుతం పోతార్లంక చూస్తున్నాం మనం. సమయం ఒకటి ఇరవై ఒక్క నిమిషం అయింది, ఒకటి ఇరవై ఒకటి. దిగేవాళ్ళు ఉన్నారడా? పోతార్లంక చర్చి చూసావా? ఎవరు లేరుగా. పోతార్లంక చర్చి అట్టగే. ధన్యవాదాలు అందరికీ. అదే అది బాయ్, ధన్యవాదాలు. అదే నిశ్చల్లో రై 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 పోతార్లంక కనపడుతుంది, పోతార్లంక. అది ధన్యవాదాలతో.